శాసనసభ శాసనమండలిలో వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఫుల్ బడ్జెట్ ఫుల్ బడ్జెట్ బడ్జెట్ని ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ని స్టాప్ ప్రారంభించిన దగ్గర నుంచి చూసాం. అంతాన ఆత్మస్థుతి పరనింద, గత ప్రభుత్వాన్ని దూషించడం, తండ్రి కొడుకుల్ని పోలుకోవడం, ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి తనని పోలుకోవడం. నేను ఎప్పుడు మూడు సార్లు ఈ రాష్ట్రంలో నేను క్యాబినెట్ మంత్రిగా చేశాను. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల ఎల్ఓపిగా కూడా ఉన్నాను. మూడు సందర్భాల్లో ఎప్పుడు కూడా ఇంత స్థుతిని, ఈ రకమైన భాషని ఎప్పుడు కూడా చూడలే. చాలా దురదృష్టం ఈ ఈ ఈ సాంప్రదాయం, ఈ సంస్కారం, ఈ సాంప్రదాయం. ఎందుకు మరి అన్నిసార్లు ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరాలు, ఆ పేర్లు చెప్పుకోవాల్సిన అవసరాలు వస్తున్నాయో మాకు. సరే, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని ఆ విధంగా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు, సద్వినియోగం చేసుకుంటున్నారు అనేది రాష్ట్ర ప్రధానికి ఆలోచన చేయమని కోరుతున్నాను ముందుగా. ఇక బడ్జెట్లోకి వెళ్తే బడ్జెట్లోకి వెళ్తే ఏదైతే ఈ ప్రభుత్వం రావడానికి ఆ రోజు ఇచ్చిన వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో కూటమి నేతలు సూపర్ సిక్స్ కానీ, సామాన్య ప్రధాని కానీ కానీ రైతులకు కానీ వాటికి సంబంధించిన అంశాలని ఏదో అరకొరగ్గా ఒకటి రెండు తప్ప ఏ ఒక్కటి కూడా లేదు. షూరిటీ అనడానికి బదులు ప్రభుత్వం మోసం చేసింది, వంచింది అన్నం న్యాయం. ఆ పదానికి ఈ పదాలే దానికి అర్థం వస్తాయి. ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నారు, లేదు మహిళకు వచ్చి పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు నేను మహిళకు పదిహేను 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 వేల రూపాయలకి ఇస్తామన్నారు, లేదు యాభై సంవత్సరాలు నేను మహిళకు వచ్చి వాళ్ళకి వృత్తి ఇస్తానన్నారు, లేదు విద్యార్థులకు వచ్చి నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నారు, రైతుకు వచ్చి ఇరవై వేల రూపాయలు రైతుకి భరోసా ఇస్తా అన్నారు, కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకొని కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకోకుండా. మరి దాని తగ్గ కేటాయింపులు చూస్తే అరకొరక రైతుకి ఇచ్చిన రైతు భరోసాకు కానీ, లేదు తల్లికి వందనం కానీ.